హల్లెలూయా. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనము. యేసు వారి సమాజ మందిరంలో బోధించు, దేవుని రాజ్యం గురించి గుర్చిన సువార్తను ప్రకటించు, ప్రజల్లోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచు, గలిలయ దేశమంతటను సంచరించును. ఆయన ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించును. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యములు పట్టిన వారిని, శాంద్ర రోగులను, పక్షవాయు గల వారిని వారు ఆయన వద్దకు తీసుకొని వచ్చిన ఆయన వారిని అందరూ స్వస్థపరచును. పదో అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెలగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చారు. సో బైబిల్లో యేసుక్రీస్తు వారు ఒక మనిషిగా వచ్చి తాను ఏ కార్యాలైతే చేశాడో ఆ ప్రతి కార్యము శిష్యులను చేయమన్నాడు. శిష్యులు చేయమనడమే కాకుండా శిష్యుల నుంచి ఇక ఇంకా శిష్యులు చేయమని చెప్పేసి అన్నాడు. అందుకనే ఇరవై ఎనిమిదో అధ్యాయంలో లా చివరిలో రాయబడింది, మీరు సర్వసృష్టికి వెళ్ళి శుభవార్తను ప్రకటించి ప్రతి ఒక్కరిని నా శిష్యులు చేయమన్నాడు. కాబట్టి ఆయన చేస్తున్నట్టుగానే ఏమి ఆజ్ఞాపించాడో వాటన్నిటిని మీరు చేస్తూ అది మీ దగ్గరికి, నా వాక్యం విని మీ దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అలా చేయమని చెప్పాడు. కాబట్టి ఆ రోజు ఆయన స్వస్థపరిచాడు, ఈరోజు మరి మనల్ని కూడా స్వస్థపరచమంటాడు. ఆ రోజు ఆయన విడుదల ఇచ్చి విడుదల చేశాడు యేసునామంలో. ఆ తర్వాత శిష్యులు చేయమన్నాడు. ఆ తర్వాత ఈరోజు మనల్ని కూడా చేయమన్నాడు. ఆ రోజు ఆయన ప్రార్థన చేశాడు కొండ ఎక్కి, ఈరోజు మనకు కూడా మరి ప్రార్థన చేయమంటున్నాడు. ఆయన తన తండ్రి ఏవైతే చెప్తున్నది మాట విన్నాడో ఈరోజు శిష్యులు వినమన్నాడు, ఈరోజు మనల్ని కూడా ఏమన్నాడు. కాబట్టి తను ఏం చేశాడో ఎగ్జాక్ట్గా సేమ్ టు సేమ్ మనల్ని కూడా అలా చేయమని ఆశపడుతున్నాడు. అందుకనే ఆయన మన దీన శరీరాలను తన మహిమగల దేహాలకు సమరూపంగా మారుస్తున్నాడు. కాబట్టి ఆయన మనల్ని పిలిచింది తన క్రియలను ఈ లోకంలో చూపించడం కోసం. అందుకే శరీరసరంగా జీవిస్తే మనకి ఏదైనా అసాధ్యము కావచ్చే కానీ క్రీస్తు నామాన్ని ఎరిగిన ప్రతి ఒక్కరూ శిష్యులైనట్లయితే, శిష్యులుగా జీవించాలనుకున్నట్లయితే, యేసుక్రీస్తు ఏ ఆత్మతో నింపడ్డాడో అదే ఆత్మ శిష్యులు అపోస్తుల పైకి వచ్చింది, అదే ఆత్మ ఈరోజు మనతో కూడా ఉంది. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ మనలో ఉంటే ఆ అసాధ్యమైనది ఏది లేదంటున్నాడు. కాబట్టి ఆయన నామం మనలో పనిచేస్తున్నట్లయితే, మన నామం ఆయన నామం మనం పలుకుతున్నట్లయితే ఏ కార్యమైనా ఇట్టే జరిగిపోవాలి. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరు శిష్యులు చేయమని ఆయన కోరుకున్నాడు. కాబట్టి మరి ఆయన ఒక మాట అన్నాడు, శరీరము బలహీనమే కానీ ఆత్మ సిద్ధం అంటున్నాడు. ఆత్మ ఎప్పుడు సిద్ధమవుతుందంటే ప్రార్థించినప్పుడు. కాబట్టి ఈరోజు మనం ప్రార్థన చేద్దాం.
Thank you Lord. ప్రభువా, నీ కుమారుడు అంటే యేసు క్రీస్తు వారు ప్రభువా ఎలా జీవించారో అలాంటి జీవిత విధానం ప్రభువా నీ ఆత్మ ద్వారా మాకు అనుగ్రహించిన స్తోత్రం ప్రభు. నీ శిష్యులంటే అపోస్తులకు ఇచ్చిన యొక్క గొప్ప కృపను ప్రభువా మాకు ఇచ్చున్నారు. అయితే వారికంటే గొప్పగా వాడబడాలనేది ప్రభువా నీ చిత్తమై ఉంది. అయితే అందుకు కావలసిన సామర్థ్యము కేవలము నిన్ను అడుగుడు ద్వారా మాత్రమే మేము పొందుకుంటాం. నీ కుమారుడు కొలతలేని యొక్క ఆత్మిక స్థితిని ఇచ్చున్నారు. మాకు కూడా ఈరోజు ప్రభు నీ ఆత్మ ద్వారా మాకు అనుగ్రహించున్నారు. నీ కుమారుని యొక్క చేతులకు సమస్తం అప్పచెప్పారు ప్రభు. ఈరోజు మాకు కూడా సమస్తం మా చేతులకు అప్పచెప్తున్నారు ప్రభు. అందును బట్టి యేసు నామానికి మహిమ కలుగును గాక. నేను ప్రార్థిస్తుండగా ప్రభు మమ్మల్నే కాదు ప్రభు, ప్రతి ఒక్కరిని నీ శిష్యులుగా చేయండి యేసునామంలో. అయితే ప్రభు నీ ఆత్మ మీదకి వచ్చినప్పుడు ప్రభు మేము శక్తిని పొందుకుంటాము. ఆ రోజు అపోస్తులు చూశారు, ఈరోజు మేము చూస్తున్నాం ప్రభు. అయితే మా ద్వారా అనేకులు చూచుటకు మీరిచ్చిన ఉచితమైన కృపను ప్రభు ఉచితంగా మేము పంచుటకు మమ్మల్ని సిద్ధపరచండి, నన్ను సిద్ధపరచండి, నన్ను బలపరచండి. Thank you Holy Spirit, thank you mighty Lord. నా యేసునామానికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప కృప ప్రభు మాకు అనుగ్రహించిన నీ ప్రేమను బట్టి నీకు ఇలా ఆదిస్తులు స్తోత్రాలు. Thank you Holy Spirit, thank you mighty Lord. నా యేసునామానికి మహిమ కలుగును గాక. అసాధారణ నీ కృప ప్రభు మాపై విస్తరింపజేస్తున్న స్తోత్రం. బలపరుస్తున్న వాడు నీకే, బలమైన నీ అగ్నితో మమ్మల్ని నింపుతున్న స్తోత్రం. Thank you Lord, thank you Jesus. Yesu యేసయ్యా నీకే వందనాలు. పరిశుద్ధాత్మ పూర్ణుడా నీకే కృతజ్ఞతాస్తులు స్తోత్రాలు. Thank you Lord, thank you Jesus. బలపరచని ప్రభు. అయ్యా రోజు ప్రభు మీ కుమారుడు అనేక మందిని ఆకర్షించారు ప్రభు నీ ఆత్మ ద్వారా. ఈరోజు ప్రభు మేము చేస్తున్న ప్రార్థనలు బట్టి మాలోకి మీరు వచ్చినట్టు ప్రభు అనేక మంది మా దగ్గరకు వస్తారు ప్రభు. మీరు మాలో ఉన్నట్లు ప్రభు అనేక మంది ప్రభు మా దగ్గరకు వచ్చి నిలుస్తుంటారు. అవి మన నోటి నుంచి మీరు మాట్లాడితే ప్రభు అనేక మంది వింటారు ప్రభు. మాకు చూసి విని గ్రహించుకునే కృపనిచ్చినందుకు స్తోత్రం ప్రభు. Thank you Lord, thank you Jesus, thank you Jesus. బలపరచండి, బలమైన బిడ్డలుగా జీవించండి.
అయా శరీరసరమైన మందిరం కన్నా ప్రభు, ఈ దేహంలో నీ ఆత్మ యొక్క మందిరం గొప్పది ప్రభు, ఈ హృదయం గొప్పది ప్రభు. ఇందులో మీరే వచ్చి ఉండాలని ఆశపడుతున్నారు. అందుని బట్టి నీకు ఇలా ఆదిస్తూ స్తోత్రం. అంత్య దినాలు ప్రతి ఒక్కరిని ఆత్మతోనూ అగ్నితో నింపుతున్నాను. ప్రతి ఒక్కరు నీ ఆత్మ బలముతో నింపబడుదురుగాక. Thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Holy Spirit of God, thank you Holy Spirit, thank you Holy Spirit. Thank you Jesus, thank you mighty Lord. సర్వశక్తివంతుడా నీకే వందనాలు. Thank you Jesus, thank you Jesus, thank you, thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you. అవును ప్రభు, నీ కృప ప్రతి ఒక్కరిని ప్రభు నీ సన్నిధికి తీసుకొస్తుంది. నీ కృప చేత మాత్రం ఈరోజు ప్రభు మేము జీవిస్తున్నామండి. నీ కృప లేకపోతే మేము ఏమవుతాం. Thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus, thank you Jesus. ఎట్టి వారో ప్రభు మీకు తెలిసిన దేవుడవు ప్రభు. మేము పాపిష్టి వాళ్ళు ఉండగానే ప్రభు నీ పవిత్ర రక్తంతో మమ్మల్ని కడిగారు. అందుని బట్టి నీకు ఎలా ఆదిస్తులు స్తోత్రాలు ప్రభా. ఈ పనికి వారి వాళ్ళని ప్రభు ఎన్నుకున్నందుకు స్తోత్రం.
Thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Yes Yesu ప్రభు, నా తండ్రి, నా దేవానికే వందనాలు. Lord, Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Hallelujah. Hallelujah. ప్రభు, ప్రతి ఒక్కరిని తాకండి యేసుక్రీస్తు నామములో. యేసు నామములో ప్రతి మరణ పడకలపై ఉన్న బిడ్డలకు స్వస్థత కలుగునుగాక. ప్రతి ఒక్కరు ఇదిగో దురాత్మలతోనూ శాతబడులతోనూ అంధకార మంత్రతంత్ర శక్తులతో బాధపడుతున్న సైతాను బంధకాల నుంచి విడుదల కలుగునుగాక. పరిపూర్ణ విడుదల కలుగునుగాక. సంపూర్ణమైన రక్షణ ప్రతి ఒక్కరికి కలుగునుగాక యేసుక్రీస్తు. ప్రతి ఒక్కరికి మారు మనసు కలుగునుగాక యేసు. నీ మహిమ ప్రతి ఒక్కరిని ఆవరించునుగాక యేసు. అయ్యా, ఇప్పుడు ఎలాగైతే మమ్మల్ని నింపుతున్నారు ప్రభు, అంతకన్నా గొప్పగా ప్రభావ నీ బిడ్డలు నింపండి. అంతకన్నా గొప్పగా ప్రభావ నీ బిడ్డలను వాడుకోండి. ప్రతి ఒక్కరు ప్రభు విడుదల చూసుకుందురుగాక యేసునామములో. స్వస్థత చూసుకుందురుగాక యేసునామములో. పరిపూర్ణ రక్షణ కనుగొందురుగాక యేసుక్రీస్తు. భూదిగంతాల నుంచి నీ బిడ్డల ప్రభావ నీ సన్నిధికి వచ్చుదురుగాక యేసునామములో. నశించిపోతున్న నీ బిడ్డలందరూ ప్రభావ నీ సన్నిధికి వచ్చుదురుగాక యేసునామములో. విడుదల యేసుక్రీస్తు నామములో. పరిపూర్ణమైన విడుదల ప్రభావ ప్రతి బిడ్డకు దయచేయండి. ప్రతి ఒక్కరు ప్రభావ ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభావ, ప్రతి నొప్పి నుంచి విడుదల కలుగునుగాక యేసునామములో. ప్రభు, ప్రతి ఒక్కరిని విడిపించినందుకు, నీ సన్నిధికి నడిపిస్తున్నందుకు, ప్రతి ఒక్కరు ప్రభావ నీ మందిరాలు సిద్ధపరుస్తున్నందుకు నీకే మహిమ ఘనత ప్రభు. యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రైజులు అండి. ఎవరైతే ఇలా ప్రార్థన చేయాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ వాక్యంలో ఉన్న బలం చూసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా రండి, మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము.
ప్రార్థన చేయడం ఎంత శక్తిమంతుడు అనేది ఈ భూమి మీద ఎవరికి తెలియదు. కేవలము ఈ వాక్యం మాత్రమే సెలవిస్తూ ఉంది. ఈ భూమి మీద ప్రతి ఒక్కరిని దేవుడు శిష్యులు చేయాలని ఆశపడుతున్నాడు. ఇప్పుడు సంఘాలు వచ్చిన సమస్య ఏంటంటే ప్రతి ఒక్కరిని విశ్వాసులు చేస్తున్నారు కానీ, అంటే సంఘాలకు నడిపించుకునే పరిస్థితి పరిస్థితి చేస్తున్నారు కానీ, సంఘాల్లో ఉండి బలంగా అనేక చోట్లకి వెళ్ళిపోయి విస్తరించి మరి తన రాజ్యాన్ని స్థాపించాలని చూడట్లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా యేసునామం పనిచేస్తుందని చూపించేవాడే యేసుక్రీస్తు శిష్యుడై ఉన్నాడు. ఈరోజు భూదిగంతాలకు వెళ్ళిపోయి సువార్త ప్రకటించమంటున్నారు. అలాంటి ఆశతో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు రావాలని మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ వాక్యం బలం పొందుకోవాలని ఆశపడుతున్నాం. ఎవరైతే అట్టి యొక్క ఆత్మీయస్థితి కలిగి ఉన్నారో, దేవుడు రావాలని ఆశపడుతున్నారో, ప్రేరేపిస్తున్నారో తప్పకుండా రండి. ప్రభు మిమ్మల్ని బహు గొప్ప వాడుకుంటాడు. ఆమేన్.
చూడనమ్మా, ఎంత కొండల్లో కూడా దేవుడు మరి పరిశుద్ధాత్మ దేవుడు ఏం కనిపించకపోయినా కానీ మనం ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయటానికి మనకి దేవుడు ఎంత మంచి అవకాశం ఇచ్చాడు. అందు నిమిత్తం దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.